INB news కి స్వాగతం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల శ్రమను దోచుకుంటున్నాయని Trade Union Centre of India నాయకులు ఆరోపించారు. టీయూసీయూ రాష్ట్ర వ్యాప్త ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఖమ్మంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. పెవిలియన్ గ్రౌండ్ నుండి జెడ్పీ సెంటర్ వరకు ప్రదర్శన కొనసాగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు నల్ల చట్టాలను రద్దు చేయాలన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చి పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంపై అనేక ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్మిక లోకానికి ఏం చేసిందంటూ టీయూసీఐ నాయకులు నిలదీశారు. కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని హామీ ఏమైందని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం పని గంటల పెంపు జీవో రెండు వందల ఎనభై రెండును రద్దు చేసి కార్మికులకు వేతనాలు పెంచకపోతే రేవంత్ రెడ్డి సర్కార్పై పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని టీయూసీఐ నాయకులు హెచ్చరించారు.
కార్మికుల ఐక్యత, కార్మిక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. హమాలీ ఆటో వారికి సంక్షేమ ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు వెంటనే రెగ్యులర్ చేయాలి. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే టీయూసీ హమాలీలకు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. హమాలీలకు సంక్షేమ బోర్డును, హమాలీ కార్మికులకు ఇందిరమ్మ ఇల్లును, హమాలీ కార్మికులకు ఇందిరమ్మ ఇల్లును, ఇవ్వాలి. కార్మికులకు ఇందిరమ్మ ఇల్లును, హమాలీలకు సంక్షేమ బోర్డును, హమాలీలకు సంక్షేమ బోర్డును, హమాలీలకు సంక్షేమ వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. Contract outsource.
Trade Union Centre of India T U C I రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహించి కార్మికులకి కనీస వేతనాల జీవోల్ని అమలు చేయాలని, కార్మికులకి కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా జులై ఇరవై ఐదో తారీఖు నాడు తీసుకొచ్చిన దుర్మార్గమైన జీవోని వెంటనే రెండు వందల ఎనభై రెండు జీవోని వెంటనే రద్దు చేసి కార్మిక హక్కుల్ని కాపాడాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు టీయూసీఐ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ప్రదర్శనలు నిర్వహిస్తుంది. రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల పైచిలకు కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారు. లక్షలాది మంది హమాలీలు పనిచేస్తున్నారు. వేలాది మంది గ్రామ పంచాయతీలు, మున్సిపల్ కార్మికులు, అదేవిధంగా కేజీబీలో ఉన్న కార్మికులు, అనేక రంగాల కార్మిక వర్గం ఈరోజు రాష్ట్రంలో కార్మికుల పక్షాన పనిచేస్తున్నారు. ఆ కార్మికులకి కనీస వేతనాలు అందించట్లేదు ఈ ప్రభుత్వం. గతంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం వేతనాలు పెంచలేదని ఆ ప్రభుత్వానికి గగ్గోలు పెట్టిన ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రెండు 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 సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా ఈ రోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికుల జీతాలు కానీ, మున్సిపల్ కార్మికులు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, కేజీబీవీ కానీ, వివిధ రంగాల్లో ఉన్న కార్మిక వర్గాలకి వేతనాలు పెంచకుండా ఇలా కార్మిక వర్గాన్ని యొక్క హక్కుల్ని హరిస్తున్నారు. ఇవాళ మోడీ ప్రభుత్వం ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చిందో ఆ లేబర్ నాలుగు లేబర్ కోడ్లో భాగంగానే రెండు వందల యాభై రెండు జీవోని తీసుకొచ్చి మొత్తం కార్మిక హక్కుల్ని హరిస్తుంది. ఎనిమిది గంటల పనిదినం కోసం చికాగోలో కార్మిక వర్గం తమ రక్తాన్ని దారబోసి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానంలో జీవోని తీసుకొచ్చి అలా పన్నెండు గంటలు పదిహేడు గంటలు పనిచేయాలని ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్ ప్రభుత్వం కూడా రెండు వందల ఎనభై రెండు జీవోని తీసుకొచ్చింది. వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. లేని యెడల భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. ఎప్పటికైనా సంఘటిత అసంఘటిత కార్మిక వర్గానికి కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయాలి, జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలని కూడా టీయూసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.